నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలు హోరాహోరీగా సాగనున్నాయి. అధికార పార్టీ నేతలు ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఫోన్ ట్యాపింగ్ హ్యాకింగ్కు ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ హెచ్చరికలు రావడంతో కలకలం రేపుతోంది. ఈ విషయాన్ని స్వయంగా యాపిల్ సంస్థే నారా లోకేష్కి తెలపడంతో ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుందనేది హాట్ టాపిక్ అవుతోంది. ఈ మేరకు సెక్యూరిటీ అలర్ట్ను యాపిల్ సంస్థ లోకేష్ ఫోన్కి పంపించింది. గుర్తు తెలియని సాఫ్ట్వేర్తో మీ ఫోన్ను హ్యాకింగ్, ట్యాపింగ్ చేయడానికి ప్రయత్నం జరుగుతుందంటూ నారా లోకేష్ ఫోన్కి యాపిల్ సంస్థ ఈమెయిల్ పంపించింది. ఫోన్ ట్యాపింగ్, హ్యాకింగ్కి గురి కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. మరోవైపు నారా లోకేష్ ఫోన్ ట్యాపింగ్, హ్యాకింగ్కి పాల్పడింది వైసీపీ ప్రభుత్వమేనని TDP నేతలు ఫైర్ అవుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, యాపిల్ అలర్ట్ నోటిఫికేషన్ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం సంబంధిత అధికారులకు TDP ఫిర్యాదు చేసింది. తమ ఫోన్లు జగన్ ప్రభుత్వం ట్యాప్ చేస్తుందని ఎప్పటి నుంచో TDP నేతలు ఆరోపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన పెద్ద ఎత్తున పోరాడతామని TDP నేతలు చెప్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజల నమ్మకం కోల్పోవడంతో A P C M Jagan phone tapping పై నమ్మకం పెట్టుకున్నాడంటూ TDP నేతలు విమర్శిస్తున్నారు. ఇటీవల విజయవాడలో జరిగిన TDP సదస్సులో ఏం జరుగుతుందో చూడాలని కానిస్టేబుల్ను పంపారని TDP సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమా మండిపడుతున్నారు. ఫోన్లను ట్యాప్ చేసే పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విపక్ష BRS పార్టీ మెడకు చుట్టుకుంటుంది. తెలంగాణ తరహాలోనే మన రాష్ట్రంలో ఎంతమంది ప్రణీత్రావులు ఉన్నారో లెక్క తెలియదంటున్నారు. తెలంగాణలో ట్యాపింగ్ రచ్చ ఇంకా ఎవరూ మర్చిపోలేదని TDP నేతలు అంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో గెలవాలని BRS ఎన్ని కుతంత్రాలు చేసిందో అందరికీ తెలుసు అంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో మూడోసారి అధికారం కోసం ఫోన్ ట్యాపింగ్ చేసిన BRS గతి ఏమైందో వైసీపీ నేతలు గుర్తుంచుకోవాలంటున్నారు. TDP, జనసేన, బీజేపీ నేతల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని, ఫోన్ ట్యాపింగ్లతో నేతల వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తున్నారని దేవినేని ఉమా మండిపడ్డారు. చంద్రబాబు, పవన్, పురంధరేశ్వరి సహా అనేక మంది ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని, ఫోన్ ట్యాపింగ్ పైన వైసీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలని, బాధ్యులైన ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక ఇలాంటి చర్యలు దుర్మార్గమన్నారు. వైసీపీ ప్రభుత్వం అండ చూసుకునే అధికారులు ఇలాంటి పనులు చేస్తున్నారు. లోకేష్ యువగళం పాదయాత్ర తర్వాత జగన్కు భయం పట్టుకుంది. వైసీపీ పరిపాలనలో ఏడు లక్షల కోట్లు దోపిడీ జరిగిందన్నారు. ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసి వారి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారని TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్లు నిఘాలతో విపక్షాలను భయపెడదామనుకుంటున్నావా అని జగన్ని నిలదీస్తున్నారు. TDP నేతల ఫోన్ ట్యాపింగ్ అంశం జగన్ తలకు చుట్టుకోవడం ఖాయం అంటున్నారు. ఫేక్ ప్రచారాలు, హ్యాకింగ్లు వైసీపీకి అలవాటే అని TDP నేతలు దుయ్యబడుతున్నారు. ఇంతకు ముందే TDP నేతలు దేవినేని ఉమా, కేశినేని చిన్ని కూడా ఫోన్ ట్యాపింగ్ పై ఆందోళన వ్యక్తం చేశారు. విజయవాడలో జరిగిన TDP సమావేశంలో ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ విశ్వేశ్వరరావు ఐజీ సూచనలతో వచ్చానని చెప్పారు. అనుమానం వచ్చి TDP నేతలు ఫోన్ చెక్ చేయగా నిర్వెరబోయే వాస్తవాలు ఫోన్లో ఒక యాప్లో కేశినేని చిన్ని కదలికలు, మాటలను పరిశీలిస్తున్న ఆనవాళ్లు కనిపించాయి. ఫోన్ ట్యాపింగ్కు ముందు ఇలాగే చేస్తారని పోలీసులు చెబుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆధారాలు కానిస్టేబుల్ ఫోన్లో దొరకడంతో అంతా నిరవెరబోయారు. గత కొన్ని రోజులుగా ఫోన్ ట్యాపింగ్ పై జగన్ రెడ్డి ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తుండగా అవి నిజమని తేలుతున్నాయి. గతంలో తెలంగాణ ప్రభుత్వం పెగాసస్ సాఫ్ట్వేర్ కొనుగోలు చేసినప్పుడే సీఎం జగన్ కూడా అదే తరహాలో కొనుగోలు చేశారని బోండా ఉమా ఆరోపించారు. ఏపీలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తేలిగ్గా తీసుకోకూడదని, దీనిపై చర్యలు తీసుకోవాలని TDP నేతలు కోరుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please support to Meta News and please subscribe Meta News.